Good morning SV Ilaka. ఈరోజు మనం కోరుట్లలో ఉన్నాం. మీకు ఈ గార్డెనింగ్ చూడంగానే అర్థమైపోయింది అనుకుంటా. కోరుట్ల ఎంట్రీలోనే మనకు ఒక ఫేమస్ temple ఉంది. చాలా చాలా ఫేమస్ temple. కోరుట్ల ఎంట్రీలో మనకు లెఫ్ట్ సైడ్ ఇదిగో మనం మన డెస్టినేషన్కి వచ్చేసాం. ఈరోజు మనం విజిట్ చేసే ప్లేస్ వచ్చేసి కోరుట్ల శ్రీ సాయిబాబా temple. మనకు ఎంట్రీలోనే శిలా తోరణం. ఇక్కడ నుండి మనం లోపలికి వెళ్ళగానే మనకు ఎంత చల్ల నీడనిస్తూ షెడ్ అనేది ఉన్నది. ఈ బండి పార్క్ చేసి మనం ఇక్కడున్న విశేషాలు ఏంటియో అన్నిటినీ చూద్దాం. పార్క్ చేసిన తర్వాత ఒకసారి వెనకకి తిరిగి చూడగానే మళ్ళీ మనకు లోపలికి వచ్చేటప్పుడు స్వామివారి ఆశీస్సులు అనేటివి అందుతూనే ఉంటాయి. దర్శనం అంతా కంప్లీట్ చేసుకుని వెళ్ళేటప్పుడు కూడా మనకు స్వామివారి ఆశీర్వాదాలు అనేటివి ఇస్తూనే ఉంటారు. ఇది వచ్చేసి స్పెషల్ కౌంటర్స్. మనకు ఇది ఇక్కడ temple కి సంబంధించిన temple లోపలనే మనకు కావాల్సిన అన్ని రకాలైన వస్తువులు అనేటివి అవైలబుల్లో ఉంటాయి. ఇక్కడ ఈ మర్రి చాలా ఫేమస్, చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడనే మనకు వినాయకుడు ముందు భాగంలో ఉంటాడు. ఆ మర్రి ముందు భాగంలోనే చూసారు కదా మన కోరుట్ల సాయిబాబా temple ఎంత విశాలంగా ఉంటుందో. ఇది మనకు ఈ ఒక పక్కకి ఇంకో సైడ్ కూడా ఉన్నది, అది కూడా చూద్దాం. ఇది ధ్యాన మందిరం. ఈ మర్రి చెట్టు ఉన్నది చూసారా? ఈ మర్రి చెట్టు ఇక్కడ ప్రశాంతంగా చల్లగా ఉంటుంది. ఆ మర్రి చెట్టు వెనుక భాగంలోనే మనకు ఒక మ్యూజియం అనేది ఉన్నది. ఇది ఎలా ఉంటుంది అంటే మనకు ఎవరైనా సరే మీరు షిరిడీలో saibaba వారి సమాధిని దర్శించుకున్న తర్వాత ఆ గుడి లోపలనే, ఆ గుడి ప్రాంగణం లోపలనే ఆ కాలంలో saibaba వారు యూజ్ చేసిన ఐటమ్స్, ఆయన యూజ్ చేసిన బట్టలు అవన్నీ కూడా అక్కడ మ్యూజియం లెక్క ఉన్నాయి. ప్రతి ఒక్కటి ఆయనకు సంబంధించినవి ఉన్నాయి. సో ఇగో ఇక్కడ కూడా విగ్రహ ప్రదర్శన అనేది ఉన్నది. వాటిని చూస్తే ఎలా ఉంటుంది అంటే నిజంగా ఆ సద్గురు సత్యసాయిబాబా మనకు ఇక్కడ షిరిడి saibaba గారు ఇక్కడికి వచ్చి నిజంగానే తిరుగుతున్నారా అని అనే పొజిషన్లో మనకు కనిపిస్తూ ఉంటుంది లోపల. ఇది ఇక్కడ మనకు సేద తీరడానికి కుర్చీలు, అంతేకాకుండా పిల్లలు వస్తే ఆడుకోవడానికి సంబంధించిన ఆట పరికరాలు అన్నీ ఉన్నాయి. ప్రతి ఒక్క విషయం మనకి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడానికి బోర్డ్స్ అనేటివి పెట్టారు. ఇక్కడ పెద్దలకు, పిల్లలకు, ప్రతి ఒక్కరికి వారి ఇష్టాలను బేస్ చేసుకొని మనకు ప్రాంతాలు అనేటివి విభజించినట్టు ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ ఇదంతా కూడా పిల్లలు ఆడుకోవడానికి. ఇది ఆలయానికి ఉన్న రెండవ ద్వారం, ఇది తూర్పు ద్వారం. మనం వచ్చింది వచ్చేసి ఉత్తర ద్వారం, ఆ రోడ్డు పక్కకే ఉంటుంది. ఇది వచ్చేసి ఇటు ముందు భాగం ఉంటుంది. మనకు కేవలం బాబాజీ మాత్రమే కాకుండా ఇక్కడ బాబాజీ గారు సర్వ ప్రాణులను చేరదీశారు. అలానే మనకిక్కడ గోవులు కూడా చాలా అనేటివి చాలా ఉన్నాయి. ఆ గోవు అనేది ఉన్నది అని అంటే అక్కడ గోపాలకుడు మన ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు అనేవారు ఉంటారు. సో ఇక్కడ మనకు చిరునవ్వులతో ముద్దులు ఒలికిస్తూ ఆ చిన్ని కృష్ణుడు కూడా గోమాతతోటి ఉన్నాడు. ఇక్కడ ఈ ప్రాంతంలో ఆ గోవులు అనేటివి తీసుకొచ్చి ఉంచుతూ ఉంటారు. గోవులకు సంబంధించి సపరేట్ షెడ్ అనేది కూడా ఉన్నది. ఇక్కడ కొన్ని ప్రత్యేక పర్వదినాలలో శ్రీకృష్ణ జన్మాష్టమి నాడు కానీ లేకపోతే ఇంకొన్ని పర్వదినాలలో కృష్ణునికి సంబంధించి కూడా విశేషంగా పూజలు అనేటివి జరుగుతూ ఉంటాయి. చూడండి, నవ్వులు ఒలికిస్తూ ఎంత అందంగా కనిపిస్తున్నారో. షెడ్డు మన ఏది గోవర్ధనగిరి కదా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది ఈ షెడ్డుని చూస్తూ ఉంటే. అక్కడ లోపలికి గోవుల్ని తీసుకొచ్చి ఉంచుతూ ఉంటారు. ఇక ఇక్కడ నుండి మనం కొంచెము పక్కకు రాగానే ఆ సత్యసాయి బాబా, ఆ షిరిడి సాయినాథుడు ఇక్కడ మనకు ఒక పాత్రలో వంట చేస్తున్నట్టు ఆయన చూపించిన మహిమల్లో ఇది కూడా ఒకటి. ఆయన తన చేతితోటే ఆ అన్నం ఉడికిందా లేదా అని చెప్పి చూసి చెప్పేవారు. మనకైతే చిన్న మంట తాకితేనే అబ్బో అని అనుకుంటాం, కానీ ఆ కాలంలో ఆయన తనను నమ్మి వచ్చిన ప్రజలకు తిండి పెట్టడం కోసం ఆయన ఎంతవరకు ఉడికింది అని చెప్పి డైరెక్ట్గా చెయ్యి పెట్టి దాన్ని ఏది వంట ఉడికింది లేనిది చూశారు. మనకు షిరిడీలో కూడా ఒక అన్నదాన సత్రం అనేది ఉన్నది. అక్కడ దాదాపు 4 అంతస్తుల హైట్ తోటి saibaba ది విగ్రహం అనేది కూడా ఉంటుంది. ఇది దేనికి ప్రతీక అంటే ఏ జీవి కూడా ఆకలితోటి ఉండకూడదు అని చెప్పి saibaba వారి ఆజ్ఞ మేరకు ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. ఇక్కడ అను అణువున ప్రతి చోట ఆ బాబా వారు నిక్షిప్తమై ఉంటారు. స్వామివారే డైరెక్ట్గా వచ్చి ప్రజలను ఆశీర్వదిస్తున్నట్టు ఎంత అందంగా చిక్కున్నాయో చూసారా విగ్రహాలు. స్వామివారు ఎక్కడోలే కాదు, మన చుట్టూ మనతోటి పాటు మమేకమై తిరుగుతున్నట్టు కనిపిస్తూ ఉంటుంది ఆ స్వామివారి మూర్తిని చూస్తూ ఉంటే. ఇక్కడ చాలా విశాలమైన ప్రాంతం అనేది ఇచ్చారు. మనము ఇక్కడ నుండెళ్ళి స్వామివారి సంబంధించిన ఈ షిరిడి లోగిల్లో. మనకు దీన్ని చూస్తుంటే షిరిడి బాగా రద్దీగా ఉంటుంది, కానీ ఇక్కడ చాలా అంటే చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడనే మనకి ఇది భోజనశాల, వంటలు ఈ పక్కనే లోపల భాగం వండుతూ ఉంటారు. ఆ లోపల భాగమే వడ్డన అనేది కూడా జరుగుతూ ఉంటుంది. మనం వచ్చింది సాధారణ దినాలలో కాబట్టి ఇక్కడ క్రౌడ్ అనేది ఎక్కువ లేదు. ఇప్పటికీ కొన్ని కుటుంబాలు అనేటివి వచ్చి పూజలు చేయించుకుంటూ వాళ్ళు వాళ్ళ కుటుంబాలతోటి కలిసి అటు ఆ స్వామివారి పూజలు అనేటివి చేసుకుంటున్నారు. అంతేకాకుండా వాళ్ళ వంటలు చేసుకొని ఇక్కడ కొంతమందికి దానం వేయడం, ఫ్యామిలీతో కలిసి ఒక పిక్నిక్ లాగా వచ్చి ఆ స్వామివారి సేవ చేసుకుంటూ కుటుంబంతో కలిసి ఎంతో ఆనందంగా గడపడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇదంతా కూడా ఈ భోజనశాల లోపలి భాగము. ఇక్కడ నుండి వెళ్ళి ఇదంతా కూడా దానికి ఉపయోగిస్తూ ఉంటారు. భోజనాలు వండడం, వడ్డించడం, ఇలాంటి కార్యక్రమాలన్నిటి కోసము ఈ షెడ్స్ అనేటివి ఉపయోగించడం జరుగుతూ ఉంటుంది. ఆ saibaba వారి కృప మనందరికీ ఉండాలి. ఎప్పటికప్పుడు ఇక్కడ ఓపెన్ కిచెన్, ఎందుకంటే బాబావారి భక్తులు 100, 200, 400, 500 కాదు, వస్తే దాదాపు వేలల్లోనే వస్తూ ఉంటారు. అందుకనే ఈ క్యూ లైన్లు కూడా, ఎందుకంటే క్రమశిక్షణ అనేది, క్రమ పద్ధతి అనేది పాటించాలి. మనకు ప్రతి ఒక్కరికి అన్నప్రసాదం అనేది దొరకాలి అని అంటే ఇక మనం కొంచెం శ్రమ కోర్చక తప్పని పరిస్థితి. ఇక్కడ నుండి మనము అవతలి వైపు వెళ్ళేది ఉంటే స్వామివారి మంటపం అనేది ఉంటుంది. ఆ మంటపం నుండి వెళ్ళి విశాలమైన ప్రాంతం అనేది కూడా ఉంది. అక్కడ మనకు కనిపిస్తున్న చూసారా, ఇది భోజనశాలకు యువతలి భాగం. ఇంతకుముందు ఈ షెడ్డుకి అటుపక్క ఈ గోడకు అవతలి పక్క చూసాము. ఇప్పుడు మనం చూసేది వచ్చేసి ఇది స్వామివారి మంటపం. ఇక్కడ స్వామివారికి సంబంధించిన భజనలు, కీర్తనలు ప్రతి ఒక్కటి ఆ సందర్భాలను బట్టి నడుస్తూనే ఉంటుంది. భోజనశాల టైము మధ్యాహ్నము 11 గంటల నుండి 1:30 వరకు ఈ టైం లోపల భోజనాలు అనేటివి నడుస్తూ ఉంటాయి. భోజన వసతికి సంబంధించి కానీ వాళ్ళ తాగునీరు అన్నీ కూడా ఇక్కడనే ఏర్పాటు అనేది చేయడం జరుగుతుంది. అంతేకాకుండా గోశాలను కూడా వీళ్ళు నిర్వహిస్తూ ఉంటారు. ఇది అతిథి గృహాలు. ఒక్కొక్కసారి దూర ప్రాంతాల నుండి వచ్చిన వారు అక్కడ స్టే చేయడానికి అనుకూలంగా ఉంటుంది. గోశాల అని చెప్పి అన్నాం కదా, ఇగో ఇదే. ఇక్కడ ఈ గోవులకు కూడా షెడ్స్ అనేటివి ఇచ్చారు. రాత్రి సమయాలలో వాటిని అటు లోపలి భాగమే ఉంచుతారు. ఇక ఉదయం టైము అవి ఇటు బయట తిరుగుతూ ఉంటాయి. సర్వ జగద్రక్షకుడు ఆ షిరిడి సాయినాథుడు.
ఇక్కడ నుండి వెళ్ళి మనం ఇలా ముందుకు వెళ్తూ ఉంటే ఇక ఆ సాయినాథునికి సంబంధించిన మరిన్ని విశేషాలనేవి చూడడానికి మనకు అవకాశం అనేది ఉంటుంది. ఇదంతా కూడా అతిథి గృహాలు. కొన్నిసార్లు కొంతమంది మొక్కులు అలాంటివి ఉంటాయి కదా, అలాంటివి చేసుకోవడానికి, మళ్ళీ సత్యనారాయణ వ్రతం అలాంటివి చేసుకోవడానికి కూడా ఇక్కడ అవకాశం అనేది ఉంది. ఇక పదండి వెళ్ళి ఆ సాయినాథుని దర్శనం చేసుకుందాం.